Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే నిన్న జరిగినటువంటి టీ ట్వంటీ వరల్డ్ కప్లో మన భారతదేశం ఘన విజయం సాధించింది. సుమారుగా పదిహేడు సంవత్సరముల తర్వాత మన భారతదేశం ఈ విజయాన్ని సాధించింది. ఈ విజయం సాధించిన తర్వాత చాలామంది మన టీమిండియా టీం ఏదైతే ఉందో వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తారు. మన భారతదేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా వాళ్ళకి ఫోన్ చేసి డైరెక్ట్గా మాట్లాడడం జరిగింది. ఇంకా చాలామంది ప్రముఖులు అయితే వారికి విషెస్ తెలియజేశారు. సో ఈ టీం విన్ అయినందుకు గాను, అంటే మన భారతదేశం ఈ టీ ట్వంటీ మ్యాచ్లో పదిహేడు సంవత్సరాల తర్వాత విన్ అయినందుకు గాను కువైట్లో ఉన్నటువంటి ఈ ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ప్రస్తుతానికి సెలబ్రేషన్స్ చేయడం జరుగుతుంది. ఈ సెలబ్రేషన్స్లో భాగంగా ఎఫ్కే జ్యువెలర్స్ సంబంధించినటువంటి వెబ్సైట్ కానీ లేదంటే అప్లికేషన్ ద్వారా కానీ ఎవరైనా సరే వెండి ఆభరణాలు కనుక కొన్నట్లయితే ఒక్కొక్క ఆభరణం పైన మూడు దినాల వరకు తగ్గింపు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు ఎవరికైనా సరే వెండి వస్తువులు కనుక కొనాలనుకుంటే, అందులో నాణ్యమైనటువంటి వెండి కొనాలనుకున్నట్టుకుంటే కనుక మీరు ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళకి సంబంధించిన అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే ఎఫ్కే జ్యువెలర్స్ అని చెప్పేసి మీరు గూగుల్లో టైప్ చేసిన వాళ్ళకి సంబంధించిన వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్లో మీరు కొనుక్కోవచ్చు. ఒక్కొక్క వస్తువు పైన మూడు దినాలు కనుక తగ్గింపు ఉంటుంది. అయితే ఈ ఆఫర్ కేవలం రేపటి వరకే ఉంటుంది. ఇవాళ రేపటితోటి ముగిస్తుంది. కువైట్కి సంబంధించినటువంటి మినిస్ట్రీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు, అనగా సమాచార మంత్రిత్వ శాఖ వాళ్ళు కువైట్లో ఉన్నటువంటి సుమారుగా ఒక ఎనభై మీడియా సంస్థలని పబ్లిక్ ప్రాసిక్యూషన్కి రెఫర్ చేసింది. అలాగే సుమారు ఒక తొంభై ఎలక్ట్రానిక్ వార్తాపత్రికకు సంబంధించినటువంటి లైసెన్సుల్ని ఉపసంహరించుకుంది. కారణం ఏంటంటే వీళ్ళు కొన్ని ఉల్లంఘనలు పాల్పడ్డారు. అంటే ఏవైతే నిబంధనలు ఉంటాయో ఆ నిబంధనలు అతిక్రమించి వీళ్ళు ఆ వార్తలు ప్రచారం చేయడం కావచ్చు, లేదంటే ప్రింట్ చేయడం కానీ ఇలాంటివి జరిగాయి అన్నమాట. దీంతో కువైట్కి సంబంధించినటువంటి సమాచార మంత్రిత్వ శాఖ ఈ నిర్ణయాన్ని ఎదురుగా తీసుకుంది. సో వాళ్ళు హెచ్చరిస్తున్నారు, కువైట్లోని సోషల్ మీడియాలో కావచ్చు, అలాగే ప్రింట్ మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, ఏదైనా సరే, దే అలాగే టెలివిజన్స్లో కూడా ఈ సమాచారం ఏదైతే ఉంటుందో అది ఖచ్చితమైనటువంటి సమాచారం అందించాల్సి ఉంటుంది. అలాగే నిజాయితీ, విశ్వసనీయత కలిగినటువంటి సమాచారాన్ని అందించాల్సి ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా ఎవరైనా సరే నిబంధనలు అతిక్రమించి తప్పుడు సమాచారాన్ని అందించడం కానీ నిజాయితీకి లేనటువంటి వార్తలు కనుక అందించినట్లయితే అలాంటి వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. చూడండి, ఎనభై మీడియా సంస్థల్ని పబ్లిక్ ప్రాసిక్యూషన్ రెఫర్ చేశారు. అలాగే తొంభై ఎలక్ట్రానిక్ వార్తాపత్రికలకు సంబంధించినటువంటి లైసెన్సుల్ని ఉపసంహరించుకున్నారంట. అంటే క్యాన్సిల్ చేశారు, ఎందుకంటే ఉల్లంఘనలు పాల్పడ్డారు కాబట్టి. కాబట్టి వీళ్ళు ఏమని చెప్తున్నారంటే, ఎప్పటికప్పుడు మేము సోషల్ మీడియా కావచ్చు, అలాగే ప్రింట్ మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, వీటిపైన ఎప్పుడు మేము పర్యవేక్షిస్తూనే ఉంటాము. ఎవరైనా సరే ఉల్లంఘనలకు పాల్పడినట్లయితే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మనం కూడా సోషల్ మీడియా ఎక్కువగా వాడుతుంటాం కాబట్టి సోషల్ మీడియాలో ఏదైనా మనం పోస్టులు షేర్ చేసేటప్పుడు కానీ లేదంటే పోస్టులు పెట్టేటప్పుడు కానీ ఒకసారి ఆలోచించుకొని మనం పెట్టినట్టయితే చాలా మంచిది.
kuwait గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి క్షమాభిక్షతో కూడినటువంటి కానూన్ ఏదైతే ఉందో ఆ కానూను మార్చి పదిహేడును ప్రవేశపెట్టారు. ఈ నెల పదిహేడు తోటి ముగియనుంది. కాకపోతే దాన్ని కొద్ది రోజుల పాటు పొడిగించి ఇవాళ వరకు దాన్ని పొడిగించడం జరిగింది. అంటే ఈ నెల ముప్పై తారీఖు వరకు పొడిగించారు. ఇవాళతోటి దానికి ఆఖరి రోజు. సో ఇవాళతోటి కానూన్ అయితే ముగియనుంది. సో ఇకపైన కువైట్లో ముమ్మరమైనటువంటి తనిఖీలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆల్రెడీ తనిఖీలు కూడా ప్రారంభించారు. సో ఈ తనిఖీలు ఎవరైనా సరే పట్టుబడినట్లయితే వారిని కువైట్లో ఏర్పాటు చేసినటువంటి ఒక నాలుగు షెల్టర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి తరలించడం జరుగుతుంది. దాని తర్వాత మిగతా ప్రాసెస్ కువైట్లో ఉన్నటువంటి ఆయా దేశాలకు సంబంధించినటువంటి ఎంబసీలు ఏవైతే ఉంటాయో రాయబారి కార్యాలయాలు వారి యొక్క సహకారంతో దానికి సంబంధించిన మిగతా ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి వారిని దేశ బహిష్కరణ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఇంకొక హెచ్చరిక కూడా చేస్తున్నారు. ఎవరైతే ఈ విధంగా నిబంధనలు అతిక్రమించి అనివాస చట్టాన్ని, కార్మిక చట్టం ఉల్లంఘించి కువైట్లో ఉంటున్నారో, అంటే ఈ కానూన్కి ఎవరైతే అర్హత కలిగి ఉండి వెళ్ళకుండా ఎక్కడ ఉండిపోయి ఉంటారో అలాంటి వారికి ఎవరైనా సరే ఆశ్రయం కల్పించినట్లయితే వారిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే వీరికి ఎటువంటి ఖర్చు కూడా వారి దగ్గర నుంచి పెట్టించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఇవాళ నుంచి తనిఖీలు అయితే కనుక చాలా ముమ్మరంగా కొనసాగనున్నాయి కువైట్లో. రుమైతియా ప్రాంతంలో ఒక దారుణ హత్య జరిగింది. కువైట్కి సంబంధించిన ఒక మహిళని కువైట్కి సంబంధించినటువంటి మరొక పౌరుడు అత్యంత దారుణంగా కొట్టి చంపడం జరిగింది. అయితే ఇది జరిగినటువంటి కొంత సమయంలోనే, అతి తక్కువ సమయంలోనే కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు ఆ వ్యక్తిని అతనికి అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతానికి దీనిపైన విచారణ అయితే కొనసాగుతుంది. అతను ఎందుకు చంపవలసి వచ్చింది, దేనికి చంపాడు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే కనుక దర్యాప్తులో తేలనుంది. సో దీనికి సంబంధించిన వివరాలు అందిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. ఇదిలా ఉండగా కువైట్లో కట్టుకున్నటువంటి భార్యని అత్యంత దారుణంగా కిరాతకంగా హత్య చేసినందుకు గాను కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం ఆ భర్తకి ఉరిశిక్ష విధించింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కొద్ది రోజుల క్రితం కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు తన భార్యని, అది కూడా గర్భంతో ఉన్నటువంటి తన భార్యని పొత్తి కడుపు దగ్గర కోసి ఆ పిండాన్ని బయట తీసి దాని తర్వాత ఆ భార్యని ముక్కలు ముక్కలుగా చేసి కువైట్లోని పలు ప్రాంతాల్లో విసిరి పడేశాడు. దీని తర్వాత దీనికి సంబంధించినటువంటి సమాచారం అందుకున్న భద్రతా అధికారులు దర్యాప్తు ముమ్మరం చేసి ఆ భర్త ఎవరైతే ఉన్నారో అతన్ని అదుపులో తీసుకోవడం, విచారణ పూర్తయిన తర్వాత న్యాయస్థానం ఇతనికి ఉరిశిక్షణ అయితే విధించింది. సో అప్పీల్ కోర్టు కూడా దీన్ని సమర్థించింది. సో ప్రస్తుతానికి ఇతనికి ఉరిశిక్ష అయితే విధించబోతున్నారు. సో చూడండి ఎంతటి దారుణం. తను కట్టుకున్నటువంటి భార్య, అది కూడా గర్భంగా ఉన్నటువంటి భార్యని పొత్తి కడుపైన కోసి ఆరు నెలల గర్భంతో ఉన్నదంట ఆవిడ. సో ఆ పిండాన్ని కూడా బయట తీసి దాని తర్వాత భార్యని ముక్కలు ముక్కలుగా కోసేసాడు. ముక్కలు ముక్కలు కట్ చేసి ఒక్కొక్క ముక్కని ఒక్కొక్క ఒక్కొక్క ప్లేస్లో పడేశాడు అనమాట. సో ఎంతటి దారుణమైనటువంటి చర్య చూడండి. సో ఆ కారణం చేతనే కువైట్కి సంబంధించిన న్యాయస్థానం అతనికి ఉరిశిక్ష విధించింది. అందులోనూ ఆ భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడకి సంబంధించిన బంధువులు కూడా చాలా గట్టిగా న్యాయస్థానాన్ని అతనికి కోరారు, అతనికి తప్పనిసరిగా కఠినమైనటువంటి శిక్ష విధించాలని చెప్పేసి. సో దీంతో న్యాయస్థానం అతనికి ఉరిశిక్ష విధించింది. కువైట్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి ఎండల తీవ్రత కారణంగా కువైట్లోని హవల్లి మరియు షాబ్ ఈ ప్రాంతంలో విద్యుత్కి కొద్దిపాటి అంతరాయం ఏర్పడింది. అయితే అధికారులు వెంటనే తేరుకొని ఆ అంతరాయానికి గల కారణాలు ఏంటో గుర్తించి మళ్ళీ దాన్ని పునరుద్ధరించారు.
కువైట్లో ఒక మూడు నెలల పాటు కొద్దిగా పెట్రోల్ ధరలు అయితే కనుక తగ్గనున్నాయి. జూలై ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ ముప్పయో తారీఖు వరకు ఈ ధరలు అయితే కనుక అమల్లో ఉంటాయి. ఈ అల్ట్రా గ్యాసోలైన్ ఏదైతే ఉందో అది రెండు వందల ఇరవై ఐదు పిల్స్గా ఉంది ప్రస్తుతానికి, దాన్ని రెండు వందల ఐదు పిల్స్కి తగ్గించడం జరిగింది. అలాగే ఈ స్పెషల్ ఏదైతే ఉందో అది తొంభై ఐదు పిల్స్గా ఉండనుంది. డీజిల్ వచ్చి నూట పదిహేను పిల్స్, అలాగే కిరోసిన్ కూడా నూట పదిహేను పిల్స్గా ఉంది. సో ఈ విధంగా స్వల్పంగా కొద్దిగా ధరలు అయితే కనుక తగ్గాయి. అవి రేపటి నుంచి అనగా జూలై ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు అమల్లో ఉంటాయి. కువైట్కి సంబంధించినటువంటి ప్రముఖ షూటర్ అయినటువంటి తమీ అల్ తుర్కీ అల్ రషీదీ గారు ఇవాళ తుది శ్వాస విడిచారు. ఆయన ఈ షూటింగ్లో kuwait తరపున పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు పలు ఇంటర్నేషనల్ టోర్నమెంట్లో పాల్గొని ఆయన చాలా పతకాలు అయితే కనుక సాధించడం జరిగింది. అయితే గత కొంతకాలంగా అయినా, గత కొంతకాలం కాదు చాలా కాలంగా అయినా అనారోగ్యంతో బాధపడుతున్నారంట. అయితే చివరికి ఇవాళ ఆయన తుది శ్వాస విడిచారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఒక kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే వాళ్ళకి కొద్దిగా ఇంగ్లీష్ మాట్లాడడం వచ్చినటువంటి డ్రైవర్ కావాలని చెప్తున్నారు. అలాగే కువైట్లో డ్రైవింగ్ చేయడం అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే మంచి జీతం ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సుమారుగా రెండు వందల దినాల వరకు జీతం ఉంటుందంట. సో కువైట్లో డ్రైవింగ్లో బాగా అనుభవం ఉండి ఇంగ్లీష్ కొద్దిగా మాట్లాడడం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అందులో మహమ్మద్ హస్సేన్ ఇవాళ ఎనిమిదో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతోంది. అలాగే షేక్ ఫైజాన్ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతోంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయల పదిహేను పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకుల్వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించినటువంటి సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల వంద పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల నూట డెబ్బై ఆరు పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, అలాగే మీకు నేను తెలియజేస్తాను కదా, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళకి సంబంధించినటువంటి వెబ్సైట్లో కానీ అలాగే అప్లికేషన్స్లో కానీ ఇవాళ రేపటిలోపు ఎవరైనా సరే వెండి వస్తువులు కొనాలనుకున్నటువంటి కనుక కొనుక్కోండి. వాళ్ళు ఒక మూడు దినాల వరకు అయితే కనుక తగ్గింపిస్తున్నారు ఒక్కొక్క వస్తువు పైన. సో అది కేవలం ఇవాళ రేపు మాత్రమే ఆఫర్ ఉంటుంది. అది కూడా వెబ్సైట్లో ఎవరు అంటే ఆన్లైన్లో ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళకి మాత్రమే. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.